Proddatur Y C P అసమ్మతి నేతల ఆత్మీయ సమావేశం సాయంత్రం కొరపాటు రోడ్డులోని సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి చెందిన ఆయిల్ మిల్లో జరిగింది. ఈ ఆత్మీయ సమావేశంలో నేతలు భవిష్యత్ కార్యాచరణను త్వరలో ప్రకటిస్తామని వెల్లడించారు. సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డితో పాటు కౌన్సిలరు ఎస్ ఇర్ఫాన్ బాషా, మురళీధర్ రెడ్డి, మరికొంతమంది శివచంద్రారెడ్డి వర్గానికి చెందిన వార్డు మెంబర్లు, అభిమానులు హాజరయ్యారు. proddatur ycpలో ఎమ్మెల్యే రాచమల్లు కుటుంబ పాలన వల్ల తీవ్రంగా ఇబ్బందులు పడ్డామని, నియంతృత్వ ధోరణిని సహించలేకే తాము వేరుగా వర్గం ఏర్పాటు చేసుకుని పోరాడుతున్నట్లు నేతలు ఈ సభలో స్పష్టం చేశారు. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే రాచమల్లుకు సహకరించమని అధిష్టానాన్ని కూడా స్పష్టం చేశామని, అదే దృక్పథంతో ఉన్నట్లు వారు స్పష్టం చేశారు. అయితే ఈ ప్రస్తుత ఎన్నికల్లో ఎటువైపు వెళ్లాలన్న అంశంపై నిర్ణయాన్ని త్వరలో ప్రకటిస్తామని వెల్లడించారు. అయితే ఈ సమావేశంలో ఇటీవల ycp నుంచి tdpలో చేరిన లక్ష్మిరెడ్డి సభ వేదికపై ఉండడం చర్చనీయాంశమైంది. అలాగే సమావేశం ముగిసిన కాసేపటికే మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజురెడ్డి సోదరుడు మాజీ ఎంపీపీ నంద్యాల రాఘవరెడ్డి, మరికొందరు tdp నేతలు ఆ ఆత్మీయ సమావేశం జరిగిన చోటికి వచ్చి ycp అసమ్మతి నేతలతో మాట్లాడడంతో ఇక ఆ అసమ్మతి నేతలు ఎటువైపు వెళ్తారన్న దానిపై క్లారిటీ వచ్చినట్లయింది. అయితే ఈ అసమ్మతి నేతలు tdp వైపు వెళ్తారా, లేక మరో పార్టీ వైపు వెళ్తారా, లేక మద్దతు ఇస్తారా అన్నది ఒకటి రెండు రోజుల్లో తేలే అవకాశం ఉంది.
అందరినీ కోరుకుంటున్నానమ్మా, అందరి ఆశీస్సులు కావాలి మాకు. మా యొక్క మేమందరము కలిసికట్టుగానే అసలు చెప్తున్నారు. ఆ అసమ్మతి వర్గం ఏందో చూపిస్తాం.